సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట ఎనభై రెండు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నగచ్చతి వినా పానం వ్యాధి రౌషధ శబ్దతః వినాపరోక్షానుభవం బ్రహ్మై శబ్దైర్న ముచ్యతే. బ్రహ్మ శబ్దైర్న ముచ్యతే. భావం: ఔషధం పేరు స్మరించినంత మాత్రాన వ్యాధి నయం కాదు. ఔషధాన్ని సేవించి తీరాలి. బ్రహ్మం అనే పదాన్ని జపించినందువలన ముక్తి లభించదు. బ్రహ్మమునందు మనసు నిలపాలి. ఔషధము పేరు స్మరణమైనంత చేత వ్యాధి నయము కాదు, గ్రహించవలయు దాని. బ్రహ్మపద జపముచే ముక్తి బడయలేవు, మనసు నిలుపవలయును బ్రహ్మమునందు. ఓ మనసు నిలుపవలయును బ్రహ్మమునందు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.